హలో ఎవ్రీవన్, మేము కొమురవెల్లి మల్లన్న టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. అయితే మేము మొక్కుకోవడం జరిగింది మల్లన్న టెంపుల్కి వస్తామని. మేము అనుకోకుండా ఒకరోజు కార్తీక మాసంలో స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ రోజు 4 కల్లా మేము నల్గొండ నుండి బయలుదేరాము. నల్గొండ నుండి బయలుదేరి మేము వెళ్ళేసరికి 6 అయిందనమాట. ఆ ద్వారం మీకు కనబడింది కదా, మేము సిద్దిపేట రోడ్డుకు వెళ్ళగానే తర్వాత మాకు కనిపించింది అనమాట మల్లన్న ద్వారం. అక్కడ నుండి మేము మల్లన్న గుడికి వెళ్తున్న దృశ్యం అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. మల్లన్న స్వామిని దర్శించుకోవడం మాకెంతో పుణ్యం. ఇక్కడ కొండపోచమ్మ గుడి ఉంది కదా, దాన్ని దర్శించుకున్నాం. ముందుగా మేము వెళ్ళినప్పుడు గుండంలో స్నానాలు అనేవి చేస్తున్నారు. అది నాకు కొత్తగా అనిపించింది. అక్కడ వాటర్ అవన్నీ చాలా మంచిగా అనిపించాయి. ఆ ఎంట్రీ అవ్వగానే పాజిటివ్ వైబ్స్ అనేది వచ్చాయండి. అసలు దేవుడి దగ్గర నుండి పిలుపు రావడం ఏంటి, సడన్గా మేము బయలుదేరడం, అసలు ఇది అనుకోకుండా జరిగిందండి. ఎంత బాగా ఉందో అక్కడ లైట్స్ మధ్య. మేము నైట్ టైం అయింది కదా వెళ్ళడానికి. ఆ రోజు సండే అనమాట, ఫుల్ రష్ ఉంటుంది. సండే రోజు వారం కాబట్టి మల్లన్న స్వామి దర్శనానికి చాలా చాలా రష్ ఉంటుంది. కాబట్టి వారం వారం రోజు రావాలంటే దర్శనం కొంచెం కష్టమే. కాబట్టి మేము నైట్ టైంలో వచ్చాం కాబట్టి ఆల్రెడీ అందరు దర్శనాలు అయిపోయి వెళ్ళిపోయి ఉంటారు. కాబట్టి మాకు కొంచెం ఈజీగానే అయిందండి దర్శనం. చాలా బాగా చూసుకున్నాం మేము స్వామివారిని. చాలా బాగా దర్శనం అయింది మాకు ఆ రోజు. అసలు చూడండి మీరే, బయటనే ఇంత రష్ ఉందంటే లోపల ఎంత రష్ ఉండొచ్చు. కాకపోతే వీళ్ళందరూ దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి మేము దర్శనం అయ్యేసరికి 1 అవర్ పట్టిందండి. అక్కడ పసుపు బండారం తీసుకుంటున్నారు స్వామివారికి. అక్కడ గంగరేగి చెట్టు ఉంటుంది, కోరికల చెట్టు. ఆ చెట్టు దగ్గర స్వామివారికి బండారు సమర్పిస్తారు. బండారు అంటే పసుపును సమర్పిస్తారు. ఇంకా కార్తీక దీపాలు పెట్టే వాళ్ళు పెడతారు. మేము అవి తీసుకున్నాం. తీసుకొని దర్శనానికి వెళ్ళిపోయాము. అక్కడ ఆ గుళ్ళో వైబ్స్, అక్కడ ఏమంటారు పట్నాలు వేసి అక్కడ జాతకాలు తెప్పించుకోవడం, దర్శనం కోసం నిలబడడం, ఆ గంగరేగి చెట్టుని అక్కడ ఆ సౌండ్, ఆ వైబ్, అక్కడ అంత పాజిటివ్ వైబ్ అండి. అక్కడ ఒక వైబ్రేషన్ వచ్చిన ఫీలింగ్ వచ్చింది మాకు గుడి లోపల. అంత బాగుంది అక్కడ. అంతగా మేము మైమర్చిపోయాము అక్కడ. ఫోన్ ఎలో లేదండి గుడి లోపలికి. తర్వాత మేము ఫోన్ తీసుకెళ్ళి లాకర్లో, బయట లాకర్స్ ఉంటాయి, లాకర్స్లో పెట్టేసి వచ్చాము. తర్వాత గుర్తు కోసం గంగరేగి చెట్టు ముందు కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాను.
అదేవిధంగా మన ఛానల్లో పోస్ట్ చేయడం కోసం. గంగరేగు చెట్టు ఎంత మహిమాన్వితమైన చెట్టు. అక్కడ మనం లోపలికి ఎంట్రీ అవుతుంటేనే మనకి బంతిపూల మాలలు అనేవి 10 రూపీస్కి ఒకటి అనేసి అమ్ముతూ ఉంటారు. వాటిని తీసుకొని ఆ గంగరేగు చెట్టు మీద ఎవరైతే వేస్తూ ఉంటారో వెయ్యగానే ఆ చెట్టు మీద అలాగే ఉండిపోతే వారి యొక్క కోరికలు తీరుతాయని నమ్మకం అండి. అక్కడ చూడండి ఎలా ఈ పట్నాలు వేయించుకొని వారి యొక్క జాతకాలు, వారి యొక్క గ్రహ పూజలు ఏమైనా ఉంటే చెప్పించుకుంటారు. నమ్మకం ఉన్న వాళ్ళు, ఆ పూజల మీద నమ్మకం ఉన్న వాళ్ళు చేయించుకోవచ్చు. ఎంత బాగుందో గుడి అయితే, నాకు చాలా బాగా నచ్చింది. మేము వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్కి, 1 అవర్ అండి, ఎక్కువ కూడా టైం పట్టలేదు. 1 అవర్ తర్వాత మమ్మల్ని లోపలికి ఎలో చేశారు. స్వామివారి దర్శనం చాలా ఈజీగా అయిపోయింది. మేము అంత దూరం నుండి, నల్గొండ నుండి సిద్దిపేట వరకు వచ్చి మా మొక్కును చెల్లించుకున్నాము. స్వామివారి దర్శనం అంత బాగా అయింది. స్వామివారి కృప మా మీద ఉందని మేము అనుకుంటున్నాం. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఆ రోజు నైట్ దర్శనం అయిపోగానే బయటకు వచ్చి వీడియోస్ మరియు మాల వేయడం, మాల గంగరేగు చెట్టు మీద మాల వేయడం, బాబు వేస్తున్నాడు, దాని మీద వేయడం, అక్కడ ఫొటోస్ దిగడం, దేవుడి యొక్క భక్తి అవన్నీ చూసి మేమైతే కళ్ళు చెదిరిపోయాయండి. అంత బాగా వీడియోస్లో చూపిస్తున్నాను చూడండి. నైట్ టైంలో అయితే జిగేలుమంటుంది అసలు. ఆ లైట్లలో ఆ గుడి, ఆ వాతావరణం, అక్కడ ఉన్న మనుషులు, అంత పాజిటివ్ ఎనర్జీ అక్కడ మాకు లభించిందండి. అక్కడ రూమ్స్ తీసుకొని అక్కడికి వెళ్ళగానే మాకు రూమ్ దొరికిందండి. రూమ్ తీసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వెంటనే దర్శనానికి బయలుదేరాం. వెంటనే దర్శనానికి బయలుదేరాం. చాలా చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయండి. అక్కడికి మేము వెళ్ళగానే మాకు క్యూట్ క్యూట్ పప్పీస్ ఎదురు రావడం జరిగింది. నాకు అంత మంచిగా అనిపించింది. మల్లన్న స్వామి అదే కాలభైరవ స్వామి రూపంలో మాకు ఎదురయ్యాడని అనిపించింది. గుడి నుండి బయటకు వచ్చేసాము. మా గుడి ముందు ద్వారం అయితే చాలా ప్రత్యేకమైనది. అందరూ ఇక్కడే ఫొటోస్ దిగుతూ ఉంటారు. అందరికీ ఈ ద్వారం అనేది ముఖ్యం. స్వామివారి లోపలికి, భక్తులను లోపలికి అనుమతించేటువంటి ప్రదేశం. ఎంత అందంగా ఉంటుందండి. అక్కడ జయగంట ఉంది చూడండి. ఆ గంట అక్కడ ఎంత బాగుందో అక్కడ ప్రదేశం అయితే చాలా బాగా నచ్చింది. అక్కడ ప్రసాదం తీసుకొని అక్కడ ఏమైనా తీసుకునే వస్తువులు ఉంటే తీసుకొని బయలుదేరదామని అనుకున్నాము. కానీ ఆ రోజు కుదరలేదు. సో నెక్స్ట్ డే వెళ్దామని అనుకున్నాము. ఒక పక్కనే ఎల్లమ్మ తల్లి దేవస్థానం ఉందంట. కొమురవెల్లి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఎల్లమ్మ తల్లిని కొలుచుకొని కలిసి ఖచ్చితంగా వెళ్తారంట. మేము కూడా ఆ పక్కనే ఉన్న గుట్ట మీద ఉంటుందంట అమ్మవారు. మార్నింగ్ వెళ్దామని అనుకొని మార్నింగ్ రెడీ అయ్యి అమ్మవారిని దర్శించుకొని బయలుదేరదామని అనుకున్నాం. నైట్ టైం ఎక్కడ చూసినా కానీ ఈ షాప్స్లలో అయితే రేట్లు అయితే చాలా ఉన్నాయండి. చాలా రేట్స్ ఉన్నాయి. మనం అడిగి తీసుకోవాల్సిందే, తీసుకోవాలనుకుంటే తీసుకోవాల్సింది తప్పించి ఏం లేదు. చాలా రేట్స్ ఉన్నాయి. అక్కడ ఫొటోస్ కూడా అది అక్కడ ఫొటోస్ అనేది సపరేట్గా స్వామివారి యొక్క విగ్రహాలను అక్కడ పెట్టేసి అవి స్వామివారిని మొక్కుతున్నట్టు దగ్గరుండి తీస్తున్నట్టు ఆ ఫోటోగ్రాఫర్స్ యొక్క నైపుణ్యం అండి. అంత బాగా క్రియేట్ చేశారు. నిజంగా స్వామివారి దగ్గరికి వెళ్ళి మొక్కుతున్నట్టు. ఇప్పుడు దిగిన ఫోటో జస్ట్ హాఫ్ అన్ అవర్లో దాన్ని ఫ్రేమ్ కట్టించేసి ఇస్తున్నారండి. అది వాళ్ళ యొక్క ప్రత్యేకత కావచ్చు. నాకు అది చాలా బాగా నచ్చింది. నేను దిగలేదు, కాకపోతే మా సిస్టర్స్ వాళ్ళు దిగారు. చాలా బాగా అనిపించింది. కార్తీక దీపాన్ని మేము ఆల్రెడీ పెట్టేసాం కాబట్టి పెట్టలేదు గుళ్ళో అయితే. స్వామివారి గుడి ప్రాంగణము, అక్కడ గుడికి సంబంధించిన మన ఇంట్లో కావాల్సిన దీపాంతలు అవన్నీ తీసుకున్నాం. మార్నింగ్ రెడీ అయ్యేసి మళ్ళీ ఒకసారి స్వామివారిని గంగరేగి చెట్టు అవన్నీ మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ అమ్మవారి ఎల్లమ్మ తల్లిని దర్శించుకుందామని అనుకున్నాం. వెళ్ళేసరికి చాలామంది భక్తులు అప్పుడప్పుడే వస్తున్నారు. మండే రోజు అనమాట అది. మండే రోజు మార్నింగ్ ఎంత బాగుందో మార్నింగ్ కూడా ప్రదేశం అయితే. నాకు ఎంత భక్తుల యొక్క నమ్మకం, ఆ స్వామివారి లీలలు కావచ్చు, అంత ప్రశాంతమైన వాతావరణం, అసలు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎంత మంచిగా అనిపించిందో నాకు ఆ ప్రదేశం అయితే. ఇది గుడి యొక్క వెనుక భాగం.